దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యిర్మీయా 50వ అధ్యాయము 44వ వచనం. నేనెవని ఏర్పరుతునో వానిని దాని మీద నియమించెదను. హల్లెలూయా. యోహాను చెరపట్టబడిన తరువాత యేసు ప్రభువారు కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చి ఆయన గలిలయ సముద్ర తీరమును వెళ్ళుచుండగా సీమోనును ఆంద్రేయయు సముద్రములో వలవేయుట చూచి యేసు ప్రభువారు, నా వెంబడి రండి, నేను మిమ్మును మనుషులను పట్టు జాలరులుగా చేసేదనని వారితో చెప్పగా వెంటనే వారు తమ వలలు విడిచి ఆయనను వెంబడించారు. ఇంకా కొంత దూరం యేసు ప్రభువారు ప్రయాణం చేస్తుండగా జెబెదయి కుమారుడగు యాకోబును అతని సహోదరుడైన యోహానును చూచి వారు తమ దోణిలో ఉండి వలలు బాగు చేసుకొనుచుండగా వెంటనే ఆయన వారిని పిలువగా వారు తమ తండ్రి అయిన జెబెదయిని దోణిలు జీతగాండ్ర యొద్ద విడిచిపెట్టి ఆయనను వెంబడించారు. యేసు ప్రభువారు కొందరు శిష్యులను ఏర్పరిచి వారిని సువార్త ప్రకటించుటకు నియమించారు. అలా ఏర్పరచబడ్డ శిష్యులు దేవుని కొరకు జీవించి వారి నియమాలను కొనసాగిస్తూ అద్భుతాలను ఆశ్చర్యకార్యాలను చేస్తూ దేవుని సువార్తను ప్రకటిస్తూ దేవుని సన్నిధికి చేర్చబడ్డారు. వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దేవుడు ఏర్పరచుకొని ఆయన చిత్త ప్రకారముగా నియమాన్ని సిద్ధపరిచిన దేవుడండి. ఏ వ్యక్తి జీవితాన్ని దేవుడు ఏ పని కొరకు ఉద్దేశించారో, మీకు కలిగిన శ్రమను బట్టి ఆయన చిత్తానికై సిద్ధపాటు, మీకు కలిగిన దుఃఖాన్ని బట్టి ఆయన చిత్తానికై సిద్ధపాటు, కీడులలో నుండి ఆయన ఉద్దేశం వైపు మనల్ని నడిపించుటకు దేవుడు ఎందుకు మనల్ని నియమించారో కనిపెట్టి తెలుసుకునే ప్రార్థనా జీవితం మనం కలిగి ఉండాలి. బీద స్థితి నుండి సంపన్నమైన స్థితి నీకు ఇవ్వడానికి దేవుడు ఒక ఉద్దేశాన్ని కలిగి ఉంటారు. ఎన్నికలేని బ్రతుకులు ఘనపరచబడుటలో దేవుని యొక్క ఉద్దేశం కలిగిన వాటిని బట్టి భ్రష్టులమైపోకుండా దేవుని చిత్తాన్ని తెలుసుకోగలిగినటువంటి ఆసక్తి మనం కలిగి ఉండాలి. ప్రభు పిలిచిన వారు వారికున్నవన్నీ విడిచి ఆయన మాటకు విధేయత చూపించారు.
మనకున్న సౌకర్యాలను బట్టి కాదు, దేవుని ఉద్దేశాన్ని బట్టి జీవించుటకు తీర్మానం కలిగి ఉండాలి. దేవుడు మన జీవితంలో మనకు ఒక పని అప్పగించినప్పుడు, దానిపైన మనల్ని నియమించినప్పుడు నమ్మకంగా ప్రభు పనిలో కొనసాగిపోయేటువంటి సుబుద్ధి మనం కలిగి ఉండాలి. కుటుంబంలో ఒక ఆధిక్యతను దేవుడు మనకిచ్చినప్పుడు ఆ కుటుంబ బాధ్యతలను అపవాది ప్రేరణల ద్వారా అపవాది వ్యక్తులను వాడుకుని ఆ యొక్క బాధ్యతను వాడు పాడు చేయకుండానట్లుగా మెలకువ కలిగి ప్రార్థన జీవితంతో ఆ కుటుంబాన్ని నడిపించుకునేటువంటి వివేకం కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థించి ఆ బాధ్యతని మనం దేవుని చిత్తములో నెరవేర్చే వారంగా ఉండాలి. ఇలా మనకివ్వబడినటువంటి ప్రతి బాధ్యత, ఆయన మనల్ని ఉంచినటువంటి ప్రతి ప్రాంతంలో ప్రభు కొరకు సాక్షిగా మన జీవితాల్లో మనం అనుభవించినటువంటి ప్రతి పరిస్థితులలోనూ మన దేవుడు మనల్ని ఏ రీతిగా విడిపించారో ఎదుటివారికి చెప్పడానికి ఒక సాక్షిగా మనం బ్రతకడానికి మనం తీర్మానం కలిగి ఉండాలండి. ఈ దినాన దేవుడు నేనెవరిని ఏర్పరుతునో వాణ్ణి దాని మీద నియమించెదను అని వాక్యము ద్వారా మనతో మాట్లాడుతుండగా మనల్ని ఎక్కడ ఆయన ఏర్పాటు చేసి ఉన్నారో, ఏ విషయంలో ఆయన మనల్ని నియమించి ఉన్నారో, నా జీవితంలో ఎన్ని సంవత్సరాలు వ్యర్థంగా నేను బ్రతుకుట కంటే మీ ఉద్దేశానికి తగినట్లుగా జీవించాలని ఆశపడుతున్నాను అనే ఆత్మీయ గ్రహింపు మనము కలిగి వాక్యానుసారమైన ప్రార్థన ప్రభు సన్నిధిలో చేయగలిగితే మనము దేని కొరకు నియమించబడ్డామో ఆయన స్పష్ట దర్శనము ద్వారా మనల్ని ప్రత్యేకిస్తారండి. ఆ దేవుని యొక్క సన్నిధి మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.